మన చైర్మన్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. RTC and maritime and Ashok.
ఆయన కూడా ఉన్నాడా?
వస్తాను, వెనక్కి రండి.
ఉన్నారా?
సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం వాయిస్.
ఢిల్లీ నుంచి ముందు డిఆర్ఐలో ఉన్నప్పుడు, డిఆర్ఐలో ఉన్నాడు దాని ముందు డైరెక్టరేట్ ఆఫ్ లర్నింగ్.
వెనక్కి రండి అందరూ, వెనక్కి రండి
ఒప్పుకోవట్లేదు మా
అందరూ, వెనక్కి రండి.
అన్నా. పూనన్నా ఎన్వీఆర్ఎల్ కజిన్ అంట. నేను చెప్పాను వచ్చావని. తప్పట్లేదు అంటున్నాడు. అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆ ఏడుకొండల స్వామి వారిని దేవదేవుడిని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 5 నెలల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లప్పుడూ కూడా ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాలి, భావితరాలకు మంచి చేసే దిశగా ఎన్నో కార్యక్రమాలు, నూతన కార్యక్రమాలు చేసుకుంటూ 150 రోజుల్లో 150 విజయాలతో పాటు ఎన్నో పెట్టుబడులు, గతంలో ఎప్పుడు చూడనటువంటి 1,00,000 కోట్ల దాకా పెట్టుబడులు, దాంతోపాటు ఒక 50,000 దాకా ఉద్యోగ అవకాశాలు, అంటే ఇవన్నీ కూడా రాబోయే తరాలకి మంచి పునాది వేసి ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ పునర్నిర్మాణంలో ముందుకెళ్ళి ఈ దేశంలోనే అగ్రస్థానానికి వెళ్ళే దిశగా ముందుకెళ్తా ఉందో. ఆ దేవదేవుని యొక్క ఆశీర్వచనం ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం మీద ఉన్నారు, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే రెవెన్యూ కూడా చాలా ఫ్లాస్ ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా 79,900 చిల్లర పైచీలకు మొన్న 20 తారీఖుకి మాకు రెవెన్యూ గ్రీవెన్సెస్ ఉన్నాయి. దాంట్లో 40,000 దాకా మేము రిడ్రెస్ చేసాము, 39,000 ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. బట్ అయినా కూడా రెవెన్యూ సదస్సులు మళ్ళీ పెట్టి, ఎందుకంటే రీసర్వే ఉన్న ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ చేస్తాను. ఇది కూడా తప్పకుండా సాల్వ్ చేస్తూ ఒక మంచి సుపరిపాలనలో ఏది చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారో దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతాం. Thank you.